Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా నర్మద అయితే వేదవతి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య ఇంకా ఎన్ని రోజులు ఇలానే ఉంటాం, రండి వంట చేద్దాం అని పిలవడంతో, ఇదిగో అమ్మాయి, ఇంట్లో ఎట్లాంటి పరిస్థితి ఉందో ఆలోచించకుండా వంట అంటున్నావేంటి అని అంటూ ఉంటే, ఇక నర్మద ఏమో, చూడండి అత్తయ్య, ఇప్పుడు మన ఇంట్లో అందరూ బాధగా ఉన్నారని అలాగే ఉండిపోతామా? ఎలాగో ఒకలా అందరికీ నచ్చజెప్పి అందరి మొహాల్లో ఆనందాన్ని చూడాలి, మరి దానికోసం ప్రయత్నం మొదలు పెట్టాలి కదా అని చెప్పి నర్మద అయితే ఇక వేదవతిని తీసుకెళ్ళి కిచెన్లో వంట చేస్తూ ఇంకా ప్రేమకి తన రూమ్ ఇస్తానని, తన రూమ్లో ప్రేమని ఫ్రెష్ అవ్వమని చెప్తానని నర్మద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నర్మద ప్రవర్తనని చూసి వేదవతి అయితే చాలా సంతోషిస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తురాలు వస్తే నా కుటుంబాన్ని, నా కొడుకుని ఎక్కడ వేరు చేస్తుందని భయపడ్డాను, కానీ నేను అనుకున్నట్టు ఈ అమ్మాయి అట్లాంటి పని చెయ్యదని తన మీద నాకు నమ్మకం కలుగుతుంది అని చెప్పి వేదవతి నవ్వుకుంటూ ఇక కిచెన్లో వంట చేసుకుంటుంది. ఇక నర్మద అయితే సాగర్ దగ్గరకు వచ్చి, ఏవండి మన రూమ్ని ప్రేమ వాళ్ళకి ఇద్దామనుకుంటున్నానండి అని చెప్పడంతో ఆ మాటలకి సాగర్, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? ఇప్పటికే నాన్న చాలా కోపంగా ఉన్నారు, ఇప్పుడు వాళ్ళకి మన రూమ్ ఇస్తే నాన్న ఊరుకుంటారా అని అడగడంతో, చూడండి మీ నాన్న తప్పకుండా ఒప్పుకుంటారు, ఆయనకి మన మీద కోపం లేదండి, తప్పు చేశామన్నా బాధ జాలి తప్పించి అయినా మీకు ఇవేమీ అర్థం కావు. చూడండి నేను మన రూమ్ని కొద్ది రోజులు మన ధీరజ్ ప్రేమలకి ఇవ్వాలి అనుకుంటున్నాను అని చెప్పి అక్కడి నుంచి ఇక నర్మద ప్రేమ దగ్గరికి వెళ్ళి, ప్రేమ పైకి లెగ్గు, వచ్చినప్పటి నుంచి అట్లానే కూర్చుని నీలోనే నువ్వు కుమిలిపోతున్నావు, ముందు లోపలికి పద అని చెప్పి ప్రేమని తన గదిలోకి తీసుకెళ్ళి, చూడు ఎంతసేపని అలానే ఉంటావు, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పి తన చేతిలో టవల్ని అలాగే తన చీరని ప్రేమకి ఇచ్చి తను బయటికి వెళ్తుంది. ధీరజ్ దగ్గరికి వెళ్ళి, ధీరజ్ ఇంకా ఇలానే కూర్చున్నావేంటి, ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, మీకోసం అత్తయ్య వంట చేస్తున్నారు అని చెప్పి ఇంకా ధీరజ్ని కూడా లేపి తన గదిలోకైతే పంపిస్తుంది. ఇక ఇక్కడ చూస్తే వేదవతి ఇదంతా చూసి చాలా ఆనందపడుతుంది. ఇక రామరాజైతే బయటికి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుని తనలో తను జరిగిందంతా గుర్తు చేసుకుని కుమిలిపోతూ ఉంటాడు. పాపం భద్రావతి అలాగే సేనాపతి ఇద్దరు కూడా ఊరందరి ముందు తలదించుకున్నారు. అలాగే ఇప్పుడు ఆ అమ్మాయి మెడలో తాళి కట్టి ఆ కుటుంబం నుంచి మరొకరిని నా కొడుకు దూరం చేశాడు. 25 ఏళ్ల క్రితం వాళ్ళ ఇంట్లో ప్రాణానికి ప్రాణంగా పెరిగే వేదవతిని ఆ కుటుంబం నుంచి దూరం చేసి తప్పు చేశానని అనుక్షణం నాలో నేను కుమిలిపోయేవాణ్ణి. ఇప్పుడు నా కొడుకు కూడా అదే తప్పుని చేశాడు. ఇప్పుడు జీవితంలో ఆ కుటుంబంతో కలిసేదే లేదు అని చెప్పి ఇక రామరాజైతే తనలో తను కుమిలిపోతుంటాడు. అలాగే ఇక్కడ చూస్తే సేనాపతి, అక్క నువ్వనుకున్నట్టు ప్రేమని మళ్ళీ మన ఇంటికి ఎలా తీసుకొస్తాం? అది వాణ్ణి ఇష్టపడి మనం వద్దనుకుని వాడితో వెళ్ళి తాళి కట్టించుకుంది. అట్లాంటి దాన్ని తిరిగి మళ్ళీ ఈ కుటుంబానికి ఎలా తీసుకురాగలుగుతాం అని అంటుంటే, చూడు సేనాపతి, మనం వేదవతిని వదిలిపెట్టి తప్పు చేశాం. అదే తప్పుని ఇప్పుడు ప్రేమ విషయంలో చెయ్యనే కూడదు. మళ్ళీ మనం ప్రేమని మన మాటలతో మన ప్రేమతో తిరిగి మళ్ళీ మన దగ్గరికి వచ్చేలాగా చెయ్యాలి. అలాగే ఆ రామరాజు కుటుంబం వైపు కన్నెత్తి కూడా చూడకూడదు. తరువాత ప్రేమకి రంగరంగ వైభవంగా మనకి నచ్చిన వ్యక్తికిచ్చి పెళ్లి జరిపించవచ్చు అని చెప్పి ఇక భద్రావతి మాట్లాడుతూ ఉంటే పెద్ద ఆవిడ తట్టుకోలేక భద్రావతి చెంప పగలగొడుతుంది. భద్రావతి, ఛీ, నువ్విలా మాట్లాడతావని కలలో కూడా అనుకోలేదు. నువ్వు ఇంటి గౌరవం కోసం అలాగే ఈ కుటుంబం కోసం పెళ్లి చేసుకోకుండా అలానే ఉండిపోతే నీ గురించి నేను ఎప్పుడు గొప్పగా అనుకునేవాదాన్ని. ఒక వేదవతిని దూరం పెట్టే విషయం తప్ప నువ్వు అన్ని విషయాల్లో చాలా పర్ఫెక్ట్గా ఉంటావని ఎంతగానో సంబరపడేదాన్ని. కానీ నువ్వు నా కడుపులో పెద్ద కూతురుగా పుట్టి ఇట్లా చెల్లెలి కుటుంబం గురించి తప్పుగా ఆలోచించడానికి సిగ్గుగా లేదా అని చెప్పి ఇక పెద్దావిడైతే భద్రావతిని నిలదీస్తుంది. భద్రావతి, అమ్మా నేనేం తప్పు చేయట్లేదు. ఒకప్పుడు ఈ ఇంటిని అలాగే ఈ కుటుంబాన్ని వద్దనుకొని నీ కూతురు ఆ అనాథైన రామరాజుని పెళ్లి చేసుకుని నాన్న చావు దాకా తీసుకొచ్చింది. ఇప్పుడేమో ప్రేమని గడప దాటించి నా తమ్ముడు సేనాపతిని చావు అంచుల దాకా తీసుకెళ్ళింది. సమయానికి సేనాపతిని కాపాడుకున్నాం కాబట్టి సరిపోయింది. లేకపోతే ఆ రోజు నాన్న పరిస్థితి ఎలా వచ్చిందో సేనాపతి పరిస్థితి కూడా అలాగే వచ్చేది. మరి ఇంత జరుగుతుంటే నేనెందుకు ఆ కుటుంబం మీద పగ తీర్చుకోకూడదు అని చెప్పి భద్రావతి మాట్లాడుతుంటే ఇంతలో విశ్వ ముందుకి వచ్చి, అవును అవును నానమ్మ, అత్త చెప్పింది నూటికి ముమ్మాట్లు కరెక్ట్. మనమెందుకు వాళ్ళ కోసం మన చెల్లెల్ని వదిలిపెట్టుకోవాలి? తిరిగి మళ్ళీ ప్రేమని ఇక్కడికి వచ్చేలా చెయ్యాలి. అత్త నువ్వు ఏం చెప్తే అదే చేస్తాను. చెప్పత్తా, నువ్వెలా ఉండమంటే అలాగే ఉంటాను అని చెప్పి ఇంకా విశ్వ మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న రేవతి, వదిన నాకు మీ అన్ని తెలివితేటలు లేవు, మీలాగా మాట్లాడడం కూడా చేత కాదు. కానీ మీరు తన భర్త నుంచి తనని వేరు చేస్తానని, తిరిగి మళ్ళీ తనకి పెళ్లి చేస్తానని ఏదేదో మాట్లాడుతున్నారు. మనం కూడా ఆడవాళ్ళమే, మరి మరొక ఆడపిల్ల మనసుని అర్థం చేసుకోకుండా ఇట్లా చెయ్యడం తప్పు కాదా అని చెప్పి రేవతి మాట్లాడుతుంటే సేనాపతి, ఏయ్ బుద్ధుందా నీకు? మా అక్కకే ఎదురు చెప్తావా? ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను, నోరు మూసుకుని పక్కకు వెళ్ళు అని చెప్పి ఇక సేనాపతి అయితే రేవతిని గదమాయించడంతో రేవతి పెద్దావిడ వెనక్కి వెళ్ళి నుంచుంటుంది. ఇక భద్రావతి సేనాపతిని పిలిపించి ఏదో విషయమైతే చెబుతూ ఉంటుంది. అది విన్న సేనాపతి, అక్క నేను అలా చేస్తే ఖచ్చితంగా ప్రేమ తిరిగి మళ్ళీ ఆ కుటుంబాన్ని వదిలిపెట్టి మన ఇంట్లో అడుగు పెడుతుందా అని అడగడంతో దానికి భద్రావతి, చూడు సేనాపతి, వేదవతి విషయంలో తప్పు చేశామేమో, ఈసారి ప్రేమ విషయంలో మనం అన్ని కరెక్ట్ స్టెప్పే వెయ్యాలి అని చెప్పి ఇక భద్రావతి అయితే ఏం చెయ్యాలన్నది సేనాపతికి అంతా చెప్తుంది. అది విన్న సేనాపతి అయితే చాలా ఆనందపడతాడు. రామరాజు మీద పగ తీర్చుకున్నట్టు ఉంటుంది. అలాగే తిరిగి తన కూతుర్ని వాళ్ళింటికి రప్పించుకున్నట్టు ఉంటుంది. ప్రేమించిన అమ్మాయి దూరం అయ్యాక రామరాజు చిన్న కొడుకు మనమేం చెయ్యకపోయినా కుక్క చావు చేస్తాడు. తరువాత కొడుకు దూరం అయ్యాడని ఆ రామరాజు మరి కాస్త కృంగిపోతాడు అని చెప్పి అందరూ కూడా ఆ విషయం గురించి చెప్పుకొని ఒక రకంగా నవ్వుతారు. ఇక ఇక్కడ చూస్తే ప్రేమ ధీరజ్ దగ్గరకు వచ్చి ధీరజ్ని అలాగే కోపంగా చూస్తుంది. ఇంకా మిగతా వాళ్ళందరికీ భోజనం వడ్డించి నర్మద, ఏంటి ఇంకా ప్రేమ ధీరజ్లు బయటికి రాలేదు అని అలానే తొంగి తొంగి చూస్తుంటే పక్కన ఉన్న సాగర్, వాళ్ళకి కొత్తగా పెళ్ళైంది, నువ్వు నన్ను దూరం పెట్టినట్టు అందరూ అలా దూరంగా ఉండరు కదా, పాపం కొత్త జంట వయసులో ఉన్నారు అని చెప్పి ఇక సాగర్ ఏదో మాట్లాడుతుంటే, సిగ్గుందా మీకు? ఇక్కడ మీ అన్నయ్య అలాగే మీ మావయ్య మీ అక్క అందరూ ఉన్నారు, అసలు ఏం మాట్లాడుతున్నారో ఏంటో అని చెప్పి ఇక సాగర్ని నోరు ముయ్యమని చిన్నగా తన చేతిని అడ్డం పెడుతుంది. ఇంతలో ప్రేమ అయితే ధీరజ్ని కోపంగా చూడటంతో ధీరజ్, ఏయ్ ఏంటి నన్ను అలా చూస్తున్నావు అని అడగడంతో, చూడటం కాదు, నిన్ను చంపేయాలనంత కోపం వస్తుంది అని అనడంతో, అంత తప్పు నేనేం చేశాను? చెయ్యవలసినవన్నీ చేసేసి ఏమీ ఎరగని నంగనాచిలాగా కూర్చుని నన్ను ఉరుమురుమి చూస్తున్నావు అని చెప్పి ఇంకా ధీరజ్ అయితే ప్రేమని అడుగుతూ ఉంటాడు. ప్రేమ అయితే, చూడు ఇంకొకసారి నన్ను అలా మాట్లాడావంటే ఊరుకోను, నాకేం తెలుసు, ఆ కళ్యాణ్ గాడు మంచోడని నమ్మాను, వాణ్ణి పెళ్లి చేసుకుందామని ఇల్లు వదిలి వెళ్ళిపోయాను, కానీ వాడు నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు అని అంటుంటే, ఒసే తెంగరబుచ్చి, వాడు నిన్ను మోసం చేయడం కదే, ఏకంగా బ్రోకర్ కేసు పెట్టి నిన్ను మూయించడానికి చూశాడు, అలాగే ఎవడికో నిన్ను అమ్మేసి చేతులు దులుపుకున్నాడు, ఇంకా వాడి గురించి అలా మాట్లాడడానికి నీకు సిగ్గు లేదా అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని అడుగుతూ ఉంటాడు. ప్రేమ, చూడు, ఇప్పటికే నువ్వు కట్టిన ఈ తాళిని గుండెల మీద భారంగా మోస్తున్నాను, మళ్ళీ నువ్వు అది చాలనట్టు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నాకు కోపం తెప్పించకు మళ్ళీ అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని నిలదీస్తుంటే, ఏయ్ నీకింత జరిగినా బుద్ధి లేదే, నీ కోసం నీ జీవితం గురించి కోసం ఆలోచించి పెద్ద మనసు చేసుకుని మా అమ్మని మెడలో తాళి కట్టమని అడిగితే కట్టాను, అంతేగాని నువ్వంటే ఇష్టమనో నీ మీద మోజుండో కట్టలేదే అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని అడుగుతుంటే, నిన్నెవడు కట్టమన్నాడురా ఈ తాళి, అసలు అసలు నా దారిని నన్ను వదిలేకుండా నాకేదో సహాయం అన్న పేరుతో నా మెడలో ఒక కుదిబండని బిగిచ్చావు. ఈ భారాన్ని దించుకోలేక నలుగురిలో తల ఎత్తుకోలేక మా వాళ్ళకి దూరమయ్యి ఇష్టం లేని నీ ముందు కూర్చోవడం అంటే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని తిడుతూ ఉంటుంది. అలా ఇద్దరు కూడా గట్టి గట్టిగా అరుచుకుంటూ ఉంటారు.
అది విన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కసారిగా లోపలికి వస్తారు. ఇక నర్మదా అయితే ధీరజ్ ఏమైంది అని అడుగుతూ ఉంటే ఇక వేదవతి, ఏయ్ ఏమైంది నీకు, ఎందుకు అలా అరుస్తున్నావు అని అనడంతో ఇక ప్రేమకి తను అంతకు ముందే తనని రెండుసార్లు చెంప దెబ్బ కొట్టిన సంగతి గుర్తు చేసుకుని, అమ్మో ఈవిడ ఏం మాట్లాడినా కొట్టేస్తుంది, ఈవిడ దగ్గర ఏం మాట్లాడకుండా ఉంటేనే మంచిది అని చెప్పి ప్రేమ సైలెంట్గా ఉంటుంది. ఇక వేదవతి అయితే ధీరజ్ వైపు చూసి, ధీరజ్ ఏమైందిరా, ఎందుకు అలా గొడవ పడుతున్నారు అని అంటుంటే ఏం చెప్పాలో తెలియక ఇద్దరు కూడా అలాగే సైలెంట్గా ఉండిపోతారు. ఇక సాగర్ అలాగే వాళ్ళ అక్క వాళ్ళ మేనమామ అందరూ కూడా ఆశ్చర్యపోతూ చూస్తారు. ఇక తిరుపతి అయితే, అక్క అసలు ఏంటి వీళ్ళిద్దరూ ఒకరికొకరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారా? నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంది. వీళ్ళ మధ్యలో పచ్చి గడ్డి వేస్తేనే బగ్గుమంటుంది. అట్లాంటి వీళ్ళిద్దరి మధ్యలో ప్రేమ నడిచిందా? నాకు ఏదో అనుమానంగా ఉంది అని చెప్పి తిరుపతి మాట్లాడుతూ ఉంటే ఇక తిరుపతి మాటలకి వేదవతి, రేయ్ నోరు మూసుకుని ఉండరా, వాళ్ళిద్దరూ ఒకరికొకరు ప్రేమించుకున్నారు, అందుకే కదా ప్రేమకి ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారని తను పీటల మీద నుంచి లేచొచ్చి ధీరజ్తో తాళి కట్టించుకుంది. ఇందాక నువ్వు అన్నయ్యతో చెప్పిన మాటలు వినలేదా? పోరా పో లోపలికి అని చెప్పి ఇక వేదవతి అయితే తిరుపతిని కసురుకుంటుంది. అలాగే మిగతా వాళ్ళని కూడా అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇంకా నర్మదా అలాగే వేదవతి ఇద్దరూ కలిసి, చూడండి మీ ఇద్దరు ఎందుకు గొడవ పడుతున్నారో నాకు బాగా తెలుసు, కానీ మీ ఇద్దరికీ ఆ బ్రహ్మముడిని వేసింది ఆ దేవుడు, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పి వేదవతి ఇద్దరికి అర్థమయ్యేలాగా నచ్చజెప్పి అక్కడి నుంచి బయటికి వస్తుంటే అనుకోకుండా గుమ్మం దగ్గర సేనాపతి కనిపిస్తాడు. సేనాపతిని చూసిన వేదవతి అన్నయ్య అని చెప్పి గుమ్మం దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా గదిలో ఉన్న రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటి సేనాపతి నా ఇంటికొచ్చాడా అన్నట్టుగా అలాగే ఆశ్చర్యంగా చూస్తాడు గుమ్మం దగ్గర ఉన్న సేనాపతిని చూసి. ఇక వేదవతి, అన్నయ్య ఇంటి దాకా వచ్చావు, గుమ్మం బయటే ఆగిపోయావే, లోపలికి రా అన్నయ్య అని అడగడంతో ఇక సేనాపతి బాధగా రామరాజు వైపు చూస్తాడు. రామరాజు, గుమ్మం దాకా వచ్చిన వాళ్ళని బయటికి పంపించే సంస్కారం మాకు లేదు, లోపలికి పిలిచి మర్యాద చేయడం మాత్రమే వచ్చు ఈ రామరాజుకి అని చెప్పి రామరాజు మాట్లాడుతూ ఉంటే, అదిగో ఆయన కూడా చెప్పారుగా, రా అన్నయ్య రా లోపలికి అని చెప్పి ఇక వేదవతి అయితే సేనాపతిని లోపలికి పిలిచి కుర్చీలో కూర్చోపెడుతుంది. అలాగే నర్మద అయితే, ప్రేమ మీ నాన్నగారు మన ఇంటికి వచ్చారు అని చెప్పడంతో, ఏంటి నాన్న ఇంటికి వచ్చారా?
ఇది ఇది నిజమా అని అంటుంటే, అవును అవును ప్రేమ, మీ నాన్న ఈ ఇంటికి వచ్చారు అని చెప్పి నర్మద చెప్పడంతో ఇక ప్రేమ పరిగెత్తుకుంటూ సేనాపతి దగ్గరికెళ్ళి నాన్న అని చెప్పి సేనాపతి దగ్గరికి వెళ్తుంది. ఇక సేనాపతి అయితే ప్రేమని చూసి ప్రేమని దగ్గరికి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఇక వేదవతి రామరాజు కూడా ఇద్దరు కూడా సంతోషంగా చూస్తారు. సేనాపతి ప్రేమని దగ్గరికి తీసుకుని, ఎన్ని రోజుల నుంచి మీ కుటుంబంతో తప్పుగా ప్రవర్తించాను, మీ అందరినీ ఎన్నో మాటలు అన్నాను, ఎన్నో రకాలుగా అవమానించాను, కానీ నా కూతురు నీ కొడుకుని పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో అడుగుపెట్టింది. ఆ కక్షలు ఆ పగలు మనసులో పెట్టుకుని నా కూతుర్ని అని అంటుంటే రామరాజు, సేనాపతి చూడు, నువ్వు ఏవేవో చేశానని చెప్తున్నావు, కానీ ఏ రోజు కూడా మీ మీదనే మేము ఎట్లాంటి పగలు ప్రతీకారాలు పెంచుకోలేదు. ఇక నీ కూతురు విషయానికి వస్తే నా కొడుకు తన మెడలో తాళి కట్టి ఈ ఇంటికి కోడలిగా తీసుకొచ్చాడు. నాకు ఇష్టం లేదని నువ్వు నీ కూతుర్నేదో సాధిస్తామని భయపడి వచ్చాను అని మాట్లాడుతున్నావు. ఇష్టం లేక కాదు, ఇరు కుటుంబాలు మధ్యన ఇప్పటికే జరుగుతున్న గొడవలకి. ఇక రామరాజైతే ప్రేమ గురించి, ప్రేమని తన కన్న కూతుర్లా చూసుకుంటామని, నువ్వు మా ఇంటికి రావడమే మాకు సంతోషకరమని, మీ రెండు కుటుంబాలు ఒక్కటవ్వాలని ఎన్ని రోజుల నుంచి ఎదురు చూసాం, కానీ ఈ రకంగా రెండు కుటుంబాలు దగ్గరవుతాయని అస్సలు అనుకోలేదని రామరాజు చాలా సంతోషిస్తాడు. అలాగే భద్రావతి కూడా రామరాజుకి క్షమాపణలు చెప్తుంది. ఇన్ని రోజుల నుంచి నీ మంచితనాన్ని తెలుసుకోకుండా అందరి ముందు నిన్ను చాలా అంటే చాలా అవమానించాను, కానీ అదేది మనసులో పెట్టుకోకుండా నా మేనకోడల్ని మీ ఇంటి కోడలిగా అంగీకరించినందుకు నాకు సంతోషంగా ఉంది అని చెప్పి ఇక భద్రావతి అయితే రామరాజుకి క్షమాపణ చెప్పి వేదవతి దగ్గరికి వెళ్తుంది. వేదవతిని చూసి వేదవతి అని పిలవడంతో ఒక్కసారిగా వేదవతి ఎమోషనల్ అవుతుంది. అక్క అని చెప్పి వేదవతి భద్రావతి దగ్గరికి వెళ్ళడంతో భద్రావతి వేదవతిని దగ్గరికి తీసుకుని, ఇన్ని రోజుల నుంచి నిన్ను దూరం పెట్టి చాలా పెద్ద తప్పు చేశాను, నీ మనసుని చాలా బాధ పెట్టాము, మమ్మల్ని క్షమిస్తావా అని చెప్పి ఇక భద్రావతి అయితే వేదవతిని క్షమాపణలు అడుగుతుంది. ఇదంతా చూసిన ధీరజ్ అయితే ఆశ్చర్యపోతాడు. ఇక వేదవతి ప్రేమ దగ్గరకు వచ్చి, ధీరజ్ దగ్గరకు వచ్చి, రే ధీరజ్, చూసావుగా ఇన్ని రోజుల నుంచి రెండు కుటుంబాలు ఎప్పుడు ఏదో ఒక గొడవ పడుతూనే ఉండేవి. కానీ నువ్వు ఆ పిల్ల మెడలో తాళి కట్టడం వల్ల తిరిగి మళ్ళీ నా పుట్టిల్లు నాకు దగ్గరైంది. రెండు కుటుంబాలు ఒక్కటయ్యాయి. ఇదంతా నీ వల్లేరా, నీ వల్లే అని చెప్పి ఇక వేదవతి అయితే ధీరజ్ని హక్ చేసుకుంటుంది. రామరాజు కూడా ధీరజ్ దగ్గరకు వచ్చి, రే ధీరజ్ నిన్ను, రామరాజు కూడా ధీరజ్ దగ్గరకు వచ్చి ధీరజ్కి క్షమాపణలు చెప్తాడు. నీ వల్ల రెండు కుటుంబాలకి మరింత దూరం పెరిగిందని ఎన్నో మాటలన్నాను, నిన్ను కొట్టాను, నన్ను క్షమిస్తావా అని అడగడంతో, నాన్న మీరు నాకు క్షమాపణలు చెప్పడం ఏంటి? మీరు మీరు నా తండ్రి, నన్ను కొట్టే అధికారం మీకు తప్ప ఎవరికుంది అని చెప్పి ధీరజ్ అయితే రామరాజుని హక్ చేసుకుంటాడు. అలా రెండు కుటుంబాలు ఒక్కటయ్యాయని ఇటు రామరాజు కుటుంబం అయితే చాలా సంతోషిస్తుంది. ఇటు చూస్తే భద్రావతి అయితే వాళ్ళ మోసాన్ని మొదలు పెడుతున్నారని ఒక రకంగా నవ్వుకుంటారు. ఇక రానున్న ఎపిసోడ్స్లో రెండు కుటుంబాల మధ్యలో ఉన్న విభేదాలు వీడిపోతాయా? పగని పెట్టుకొని ప్రేమని తీసుకెళ్తానికి భద్రావతి ఆడుతున్న నాటకాన్ని తెలుసుకొని అన్ని నిజాలు ధీరజ్ బయట పెడతాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.